మనం శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి కొన్ని తెలుసుకుందామండి. అసలు స్వామివారిని గోవిందా అని ఎందుకు పిలుస్తారు? ఆ పేరు ఎలా వచ్చింది? గోవిందా అని భక్తుల చేత పిలిపించుకోవటానికి కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వారి కొండ దిగి వచ్చారని మీరు నమ్మగలరా? ఒకనాడు వెంకటేశ్వర స్వామి వారు అగస్త్యముని దగ్గరకు వెళ్ళారు. అగస్త్యమునితో నా పేరు శ్రీనివాసులు అంటారు. నీ దగ్గర చాలా గోవులు ఉన్నాయని తెలిసి వచ్చాను. అందులో ఒకదానిని నాకు ఇవ్వవా అని స్వామివారు అగస్త్యమునితో అడుగుతారు. ముని చాలా సంతోషించి, స్వామి, మీకు ఇవ్వటానికి నాకు ఎలాంటి అభ్యంతరము లేదు. కానీ వేదాల ప్రకారము సహచారిని ఉంటే గాని గోవుని ఇవ్వకూడదు అంటారు. కాబట్టి స్వామి, మీరు సతీమణితో మరోసారి రాగలరు. అప్పుడు స్వామి మీరే సరే అని వెళ్ళిపోతారు. ఒకరోజు అగస్త్యముని ఆశ్రమంలో లేనప్పుడు పద్మావతి అమ్మవారు సతీ సమేతంగా ఆశ్రమానికి వస్తారు. ఆశ్రమంలో శిష్యుని అడుగుతారు, మీ గురువుగారు సతీ సమేతంగా వచ్చి గోవును స్వీకరించి వెల్ స్వీకరించండి అన్నారు. మాకు గోవునిస్తారు చెప్పారు. అప్పుడు శిష్యుడు, మా గురువుగారు లేరు, ఆయన ఆదేశాలు లేకుండా నేను ఏమీ చేయలేను. మీరు మరొకసారి ఆయన ఉన్నప్పుడు గోవును తీసుకొని పొండు అని శిష్యుడు పలుకుతాడు. దాంతో స్వామివారు అగ్ర ఆగ్రహించి తిరుమల కొండవైపు గబగబా నడుచుకుంటూ వెళ్తారు. అంతలో అగస్త్యముని ఆశ్రమానికి రాగానే శిష్యుడు జరిగిన వృత్తాంతం వివరిస్తాడు. దాంతో ముని ఒక గోవును తీసుకొని శిష్యుల్ని మరికొంతమందిని వెంటపెట్టుకొని శ్రీనివాస స్వామి వైపు పరిగెడతారు. స్వామివారు కాస్త దూరంలో కనిపించక అతను స్వామి గోవిందా గట్టిగా అరవసాగారు. స్వామి వినిపించకుండా వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఉన్నారు. శిష్యులందరూ గట్టిగా మరీ గట్టిగా స్వామి గోయిందా గోవిందా అంటే ఆవు ఇందా అంటే ఇదిగో అలా శిష్యులందరూ గోయిందా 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 గోవిందా అంటూ పిలుస్తూ గట్టిగా అరుస్తూ స్వామివారి అదృశ్యం అయిపోతారు. స్వామివారికి గోవిందా అనే పిలుపు ఎంత ఇష్టం కాకపోతే భక్తుల దగ్గరికి గోవిందా అని పిలిపించుకోవటానికి స్వామివారే కొండ దిగి వస్తారు. గోవిందా గోవిందా అని మన చేత అనిపించుకుంటూ కొండ ఎక్కిస్తారు. ఎంత ఎంత గొప్ప విషయం కదండి ఇది.